అని నీవు చింతిస్తున్న కారణం ఏమిటి దేవి?
అలాగే తెలుపుతాను, హాలకిచ్చమండి ప్రాణేశ్వర.
అలాగే బామ కొండమ్మదేవి.
జై లక్ష్మీ రమణ గోవింద.
గోవింద
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
అయ్యో శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
గోవింద. ఏం బామా ఏమి ఉన్నా గాని ఏమి బలమను తీయనా ప్రాణనాదా నా ప్రాణనాదా.
గోవింద వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు నాదా, అయ్యో నా ప్రాణనాదా.
ఏలడానికి రాజముండి నా ఏమి బలము నాదా నా ప్రాణనాదా.
గోవింద ఎక్కటు బంగారు టగటులుండి నా ఫలము లేదు నాదా,
భామా కొండమదేవి.
అయ్యో నా ప్రాణనాదా. గోవింద కులము చెప్పను ఆరు మంది కొడుకులు కలిగారే, మనకు కొడుకుల కలిగారు.
అవును కదా దేవి, ఆరు మంది కొడుకులు కలిగారే నా ప్రాణనాదా.
గోవింద గోత్రమెత్తియో పాడడానికి ఆడబాల లేదే,
గోవింద
మనకు ఆడబాల లేదు.
కోటమెక్కియో పాడడానికి ఆడబలలేదే నా ప్రాణనాదా.
గోవింద ఆడబాల సంతానము నాదా నాకే కావలెను, నాదా నాకే కావలెను.
నా ప్రాణనాదా.
నాదా ప్రాణేశ్వర, వెళ్ళడానికి రాజ్యము ఇక్కడ బంగారు టకటులు ఆరు మంది కుమారులు కలిగి ఉన్నను గాని ఆరు మంది కుమారుల సందున ఒక్క హడబాల సంతానము లేక నేను చింతపోతున్నాను కదా ప్రాణేశ్వర.
భామ కొండమదేవి. అవును అవును దేవి, కానీ ఆహా భామ కొండమదేవి, నీవు ఆడబాల సంతానం అడుగుతున్నావు కదా, దీనికైనా తగమైన యోచనైనా తెలపగలవా భామా?
అవేమిటి నాదా? అవునండి ప్రాణేశ్వర, మన ఇరవేల పైన శ్రీ కద్రి నరసింహస్వామికి మున్నూరు రూపాయలు ముడుపులు కట్టి అలాగే ముక్కోటి దేవతలకు పూజలు చేసినా గాని యా ఒక్క దేవదేవుడును కరుణించి మనకు ఒక హడబాల సంతానం ఇచ్చినేమో కదండి.
అవును. ఆహా అవును దేవి. భామ కొండమదేవి, నీ ఆజ్ఞాచారమే.
అదేమిటి ప్రాణేశ్వర?
అలాగనే వెలవేటి రాజ్యాలకు బయలుదేరుదాం దేవి.
అలాగే వెళ్దామండి.
ఏ పేరుగల్ల చిన్నాగిరెడ్డి రా దారి పట్టినాడే. మరి ఒకటి రెండు మూడాబడల్లేదా చిన్నాగిరెడ్డి, మరి రెండు మూడు ఐదాబడల్లదా చిన్నాగిరెడ్డి. మరి అరణ్యవాసము చార వస్తుమి భార్య భర్తలు రా అమంత్రి. వాళ్ళు అరణ్యవాసము కొలువు తీరిరి భార్య భర్తలు రా అమంత్రి. ఆహా ఏ పాముల కూడా పాలు పోసాడే చిన్నాగిరెడ్డి అనిరా. ఒరే చీమల కూడా చక్కెర పోసా చిన్నాగిరెడ్డి. ఎన్ని నోములు నోమిన కానీ ఆడబల లేదే మాకు. ఎన్ని పూజలు చేసినా కానీ ఆడబల లేదు మాకు. గోవింద నారాయణమన్న ఆడబల లేదే మాకు. ఆహా భామ కొండమ్మదేవి,
నేను నడువజాలను. ఆ ఈ గోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో,
ఈ ఘోర నడవిలో ఈ ముల్ల పొదలలో,
ఈ గోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో
ఈ ఘోర నడవిలో
నడువజాలనే నేను నడువజాలను. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయెనే.
ఏమిటి మామ కొండమ్మదేవి?
అవును ప్రాణేశ్వరా,
ఆహా
చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, నడువజాలనే నేను నడువజాలను.
ఆ కంది మల్లయ్య పురణివాస కరుణ పదా చూపవా. ఆ నీ పూజకు పూల తెచ్చే భాగ్యము కరుణించవా. ఆ కంది మల్లయ్య పురణివాస కరుణ పదా చూపవా. నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవజింపజేయవా. నడువజాలనే నేను నడువజాలనే. ప్రణేశ్వరా, ఆహా నడువలేను నేను నడువాలేను నా ప్రాణనాదా.
భామా, ఏమిటి భామా కొండమ్మదేవి?
అయ్యో నా ప్రాణనాదా.
నడవలేను నేను నడవాలేని నా ప్రాణనాదా, నా ప్రాణనాదా.
గోవింద నడచిన కాళ్ళు తడపడిన ఈ అడవిలోనా. అయ్యో నా ప్రాణనాదా.
ఈ అడవిలోనా నా ప్రాణనాదా.
గోవింద చూసే కన్నులు మైకమొచ్చనే ఈ అడవిలోనా. అయ్యో నా ప్రాణనాదా.
భామా కొండమ్మదేవి, ఈ అడవిలోనా
గోవింద నడువలేను నేను నడువాలేను నా ప్రాణనాదా.
గోవింద.
అయ్యో నా ప్రాణనాదా. ఆ గోవిందా
భామ కొండమ్మదేవి.
దేవదేవా.
రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద నడువలేను నేను నడువాలేను నా ప్రాణనాదా. అయ్యో నా ప్రాణనాదా.
నాదా.
నడవలేను నేను నడవలేని నా ప్రాణనాథ, నా ప్రాణనాథ.
నాదా ప్రాణేశ్వర, నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపులు వస్తున్నాయి, చూసే కన్నులు మైకం వస్తున్నాయి.
భామ కొండమదేవి. అవును అవును దేవి.
నాదా ప్రాణేశ్వర, ఈ అరణ్య మార్గమున నీ ఎంత మాత్రమే నడజలలేకున్నాను కదా మీ వెంబడా.
ఆహా భామ కొండమదేవి, ఈ అరణ్యవాస మార్గమున నీవు నా వెలువెంట నడవలేనంటున్నావు కదా.
అదేమిటి ప్రాణేశ్వర? అవును అవును ప్రాణేశ్వర.
భామ కొండమదేవి, ఈ అరణ్యవాసం నడవలేనంటున్నావు కదా.
అదేమిటి ప్రాణేశ్వర? అవును నాదా.
అలా వృష్టి కింద అయినా కాసే ప్రవలించి అటు పిమ్మడైన ఆ యొక్క వెలువేట రాజ్యాలకు బయలుదేరుదాం దేవి.
పవలించి అలాగే ప్రాణేశ్వర.
అవురా మహామంత్రి.